సుగాలి ప్రీతి ఆ పేరు వింటేనే ఏడేళ్ల క్రితం జరిగిన అమానుష ఘటన గుర్తొస్తుంది. ఆ పసిపాపకు న్యాయం కోసం ఆమె తల్లి పార్వతి చేస్తున్న పోరాటం అంతులేనిది. ఇప్పుడు ఆ తల్లి ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పైనే సంచలన ఆరోపణలు చేశారు. పవన్ కళ్యాణ్ అధికారంలోనికి వచ్చి 14 నెలలు గడుస్తున్నా నా కూతురు కేసు గురించి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదని పార్వతి కన్నీటి పర్యంతమయ్యారు. ఎన్నికల ముందు గిరిజనుల ఓట్ల కోసం ఆరాటపడి ఇప్పుడు వారిని పట్టించుకోవటం లేదని పవన్ కళ్యాణ్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఏడేళ్ల నుంచి తాను న్యాయం కోసం పోరాడుతుంటే ఆశలు నింపిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తనను మోసం చేశాడని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పార్వతి ఆరోపణలపై జనసేన పార్టీ స్పందించింది. ఎమ్మెల్యే బొలిశెట్టి మాట్లాడుతూ, పార్వతి గారు ఎవరో చెప్పుడు మాటలు విని ఇలా మాట్లాడటం సరికాదు. సుగాలి ప్రీతి కేసుపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పూర్తి చిత్తశుద్ధి ఉంది. ఆమెకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఇది కేవలం ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు కొందరు పన్నుతున్న రాజకీయ కుట్ర అని ఆయన ఆరోపించారు. ఒకవైపు ఏడేళ్లుగా బిడ్డకు న్యాయం కోసం ఎదురుచూస్తున్న కన్నతల్లి ఆవేదన, మరోవైపు ఇది రాజకీయ కుట్ర అంటున్న అధికార పార్టీ వివరణ. ఈ ఆరోపణలు ప్రతి ఆరోపణల మధ్య అసలు సుగాలి ప్రీతికి న్యాయం ఎప్పుడు జరుగుతుంది? పవన్ కళ్యాణ్ ప్రభుత్వం ఈ కేసులో ఎలాంటి ముందడుగు వేస్తుంది అనేది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది.